వైసీపీలో గతంలో మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజిని గారికి అరెస్టు తప్పదా? ప్రస్తుతం విడదల రజిని గారి ఫైల్ గవర్నర్ దగ్గర ఉంది. గవర్నర్ గాని ఆమోదం తెలిపితే విడదల రజిని గారిని అరెస్ట్ చేయటం అనేది జరిగిపోతుంది. అసలు ఏంటి ఈ స్టోరీ అంటే, 2019లో రాష్ట్రంలో వైసీపీ భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత అప్పట్లో రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారులను అడ్డం పెట్టుకొని అక్రమార్కులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు. అందులో ముఖ్యంగా ఈ చిలకలూరుపేటలో చాలా పెద్ద ఎత్తున అధికారం అడ్డం పెట్టుకొని అక్రమాలు జరిగాయి. అయితే అప్పట్లో అధికారం ఉండటంతో ఎవరు ఎమ్మెల్యే గారికి లేకపోతే అప్పుడు మినిస్టర్ గారికి ఎదురు చెప్పడానికి లేదా దానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి ధైర్యం సాహసాలు చేయలేకపోయారు. తాజాగా రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయం చెందిన తర్వాత ముఖ్యంగా చిలకలూరుపేటలో జరిగినటువంటి అప్పటి అవినీతి దందాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎలక్షన్ టైమ్స్లో మల్లెల రాజేష్ దగ్గర నుంచి చిలకలూరుపేట సీట్ ఇప్పిస్తారని 10 కోట్ల రూపాయలు తీసుకోవటం, అది పెద్ద వివాదం కావడంతో దాన్ని కొంత మొత్తంలో అమౌంట్ని తిరిగి చేయడం జరిగింది. తర్వాత అప్పట్లో జగన్మోహన్ రెడ్డి కడతానటువంటి కాలనీల పేరుతోటి కమిషన్లతోటి అక్కడ డబ్బులు వసూలు చేయటం, ఆ విషయం కూడా బయటికి రావడంతో రైతులు పోలీసులను ఆశ్రయించడంతో దాన్ని కూడా విడదల రజిని గారు సెటిల్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇక తాజాగా చిలకలూరుపేటలో మళ్ళీ పాత వెర్షన్కి ఆజ్యం పోస్తూ నువ్వా నేనా అన్నట్టు పత్తిపాటి పుల్లారావు వర్సెస్ విడదల రజనీలాగా టగ్ ఆఫ్ వార్ నడుస్తుంది. తాజాగా దాడులు ప్రతిదాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు విడదల రజిని గారి మీద మరొక కేసు నమోదు కాబోతుంది. అది ఏంటయ్యా అని అంటే, గతంలో ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడు బాలాజీ స్టోన్ క్రషర్స్ యాజమాన్యాన్ని బెదిరించి దాదాపుగా 2,20,00,000 రూపాయల ధనాన్ని వసూలు చేశారని చెప్పేసి వాళ్ళు ఆరోపణ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, విడదల రజిని గారు పిఏ పలుమార్లు ఈ బాలాజీ స్టోన్ క్రషర్ దగ్గరికి వెళ్ళి, విడదల రజిని గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, మీతో మాట్లాడాలంటున్నారు, మేడం గారిని మీరు కలవాలి అని చెప్పారు. సరే, 1-2 సార్లు వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడంతో మరొకసారి పోలీసులతోటి ద్వారా ఆధ్వర్యం ద్వారా మేడం గారితో వచ్చి మాట్లాడుకోవాలని చెప్పడంతో వీళ్ళు వెళ్ళి విడదల రజిని గారిని కలిశారు. కలిసిన తర్వాత విడదల రజిని గారు 5 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి, లేకపోతే మీ స్టోన్ క్రషర్స్ వ్యాపారాన్ని మేము ఆపేపిస్తాం, అక్కడ ఒక్క పని కూడా జరగనివ్వం, అంతేకాకుండా ఏదైతే మీ విజిలెన్స్ పరిధిలో ఉన్నటువంటి అక్రమాలపైన పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామని చెప్పేసి చెప్పడంతో అంత పెద్ద మొత్తంలో ఇచ్చే ఓపిక స్తోమత మా దగ్గర లేదండి, మా వల్ల కాదు అని చెప్పి వచ్చేసారు. ఆ తర్వాత సరిగ్గా 5-6 నెలల తర్వాత Joshua vigilance revisional department enforcement అధికారిని ఈ స్టోన్ క్రషర్ మీద రైడింగ్కి పంపించారు. రికార్డులన్నీ తనిఖీ చేసిన తర్వాత చిన్న చిన్నగా ఉన్న పొరపాట్లన్నింటినీ కూడా భూతద్దంలో పెద్దగా పెట్టి మొత్తం 50 కోట్ల రూపాయల వరకు మీరు ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది, లేదా మేడం దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవాలి, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవాలని చెప్పడంతో వాళ్ళు ఒక్కసారిగా, అంతేకాకుండా స్టోన్ క్రషర్ను కూడా క్లోజ్ చేస్తాం, మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం అని చెప్పడంతో ఒక్కసారిగా బిత్తరపోయిన వాళ్ళు మేడం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. గతంలో తన పిఏని పంపిస్తే 2 సార్లు నెగ్లిజెన్స్ చేశారనే ఉద్దేశంతో విడదల రజిని గారు దాదాపుగా ఒక 20 రోజులు అపాయింట్మెంట్ ఇవ్వటం, కలుస్తానని చెప్పటం, కలవకపోవటం, ఇలాగా వాళ్ళని ఒక రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టి ఇక ఫైనల్గా ఏదైతే తమ మనసులో ఉన్నటువంటి మాటని చెప్పారు. 5 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందేనంటే మా వల్ల కాదండి, 2 కోట్ల ఇస్తాం అని చెప్తే అప్పుడు వాళ్ళు చివరికి వాళ్ళ పిఏ 2 కోట్ల 20 లక్షలకి బేరం చేశాడు. 2 కోట్ల రూపాయల క్యాష్ అక్షరాల విడదల రజిని గారికి వెళ్తే 10 లక్షలు పిఏకి, 10 లక్షలు అప్పటి ఎన్ఫోర్స్మెంట్ రివిజనల్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నటువంటి జాషువా గారికి ఇవ్వటం జరిగింది. సో అది జరిగిపోయిన తర్వాత ఇక చిలకలూరుపేటలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అప్పట్లో మన సాఫ్ట్వేర్ మొక్క చాలా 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 చిలకొట్లు కొట్టడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ కేసుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు పైన చిలకలూరుపేటలో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. కేసు నమోదైన తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలని అప్పటి డివిజనల్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నటువంటి జాషువా గారికి శాఖాపరమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఆయన శాఖాపరమైనటువంటి విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక పిఏ పైన, విడదల రజిని పిఏ పైన కేసు నమోదైంది. ఇక తాజాగా ఈ కేసుని పూర్తి స్థాయిలో విచారించాలంటే అప్పటి మంత్రిగా, ఎందుకంటే ఎమ్మెల్యేగా అయితే గవర్నర్ గారి పర్మిషన్ అక్కర్లేదు, మంత్రిగా ఉన్నారు కాబట్టి మంత్రిగా ఉన్నటువంటి అప్పటి విడదల రజిని గారిని విచారణకి ఆదేశించాలి, అవసరమైతే అరెస్ట్ చేయడానికి అనుమతి ఇవ్వాలి అని చెప్పి గవర్నర్ దగ్గరికి ఈ ఫైల్ వెళ్ళింది. బడ్జెట్ సమావేశాలకు హాజరవటం, మరి ఇతర కారణాల వల్ల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రావటం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఇంకా 1-2 రోజుల్లో ఆయన దగ్గర నుంచి ఫైల్ కానీ అనుమతి లభిస్తే అప్పటి మాజీ ఆరోగ్య శాఖ మంత్రి గారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు నాటిన సాఫ్ట్వేర్ మొక్క, అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే కాకుండా గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఐటీడీపీ నియోజకవర్గ ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి అతన్ని కొడుతూ ఫోన్ వీడియో కాల్స్లో లైవ్లో చూశారు. కాబట్టి నా ఆత్మగౌరవం భంగం కలిగించేలా పోలీసులు ప్రవర్తించారు. కాబట్టి దానికి ఎమ్మెల్యే గారే మరియు కొంతమంది వైసీపీ నాయకులు అసభ్యకరంగా అంటే థమ్సప్ తాగి నా మీద ఊసి నన్ను అవమానకరంగా ప్రవర్తించారు. కాబట్టి ఆ కేసులో కూడా విడదల రజిని గారి పేరు ఉంది కాబట్టి ఆమె మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అతను ఆల్రెడీ హైకోర్టు నుంచి పూర్తి విడదల రజిని గారి మీద కేసు ఫైల్ చేయాలని చెప్పి కూడా న్యాయస్థానం నుంచి కూడా ఒక ఆదేశాలని తెచ్చుకోవటం జరిగింది. సో మొత్తం మీద చిలకలూరుపేటలో విడదల రజిని గారు గత 5 ఏళ్ళు ఉన్నందుకు నియోజకవర్గాన్ని పెంట పెంట చేసి పడేసింది. ఇంతవరకు ఎవ్వరు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఏది ఏమైనా తొందరలో మరి చంద్రబాబు నాటిన సాఫ్ట్వేర్ మొక్క, వైసీపీలోకి వెళ్ళి అవినీతి మొక్క, మరి ఇప్పుడు స్టేషన్కి చేరుద్దో లేదో, గంజాయి మొక్క అవుద్దో లేకపోతే తులసి మొక్క అవుద్దో తెలియదు. కానీ మొత్తం మీద విడదల రజిని గారి మీద కూడా నాకు తెలిసినంత వరకు 2-3 రోజుల్లో ఆమె మీద కూడా ఈ కేసు నమోదై ఆమెని విచారణ నిమిత్తం అరెస్ట్ చేయడానికి పోలీసులు సంసిద్ధమై ఉన్నారు. గతంలో కూడా కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు వాటిని డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకున్నారు. సో మరి ప్రస్తుతం ఇప్పుడు డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకుంటారో లేకపోతే అరెస్ట్ అయి పూర్తి స్థాయిలో విచారణ పొందుతారో నాకు తెలియదు. కానీ మొత్తం మీద గత 5 ఏళ్ళు మాత్రం చిలకలూరుపేటలో ఎమ్మెల్యే చాటున, మంత్రి చాటున చిలక కొట్టుడు కొట్టడంలో మాత్రం మన చిలకలూరుపేట రజనమ్మ గారు తనదైన స్టైల్ని ప్రదర్శించారనేది మాత్రం వాస్తవ విషయం. అక్కడ చాలామంది ప్రజలు చెప్పారు, చిలకలూరుపేటను చిలక కొట్టుడు కొట్టినటువంటి విడదల రజనమ్మ అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుతుండేవాళ్ళు. ఆ రోజుల్లో పెద్ద ఎత్తున రౌడీలంతా పెంచి పోషించి ఎవరైనా ఆమెకు వ్యతిరేకంగా పనిచేసినా మాట్లాడినా రౌడీలను ఉసిగొలిపి వాళ్ళ వ్యాపారాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించడంలో విడదల రజిని గారు ఇప్పటిదాకా అసలు చిలకలూరుపేట చరిత్రలో ఫస్ట్ టైం ఇటువంటి సంస్కృతికి తెరపైకి తీసుకురావడం జరిగింది.